ఇప్పుడైతే అనుకోకుండా ఊరికి వెళ్తున్నాం. లక్కీ ఆడైతే ఇవాళ ఇక మా తమ్ముడు దగ్గర వదిలేసిపోతున్నా అన్నమాట. అర్జెంటుగా కొంచెం పనుండి అయితే వెళ్తున్నా. లక్కీ బాయ్ రా, బాయ్, సరేనా? మళ్ళీ వస్తాం ఓ రెండు గంటలు, తొందరగా వచ్చేస్తాం. బాయ్. అనిల్ ఎక్కడ పోయింటాడు? అరే అనిల్ ఏం చేస్తున్నావు?
Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. ఇవాళ అయితే ఇంకా అనుకోకుండా అయితే ఊరికి వెళ్తున్నాం అన్నమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం లక్కీ తల్లిని తమ్ముడు దగ్గర వదిలేసి వెళ్తున్నాం. అప్పుడప్పుడు కొంచెం లోకల్లో ఉంటే వెళ్తాం, కానీ ఒక ఊరికి వెళ్తున్నానంటే నిజానికి ఫస్ట్ టైము. ఒక పక్కన టెన్షను, ఎలా చూసుకుంటాడో ఏమో తెలియదు. చూసుకుంటాడు, ఎలా చూసుకుంటాడనే కాదు కానీ తల్లిగా నాకు కూడా ఉంటుంది కదండి ఆ భయము. ఇంకా అందుకనే ధీరజ్ కూడా ఇంట్లో ఉన్నాడు. అయితే నిజానికి మేమైతే చిమన్పల్లికి వెళ్తున్నాం. మేము, మా మా ఆయన అండ్ మా ఆడబిడ్డ మేమందరం కూడా కలిసి అయితే వెళ్తున్నాము. సో మా మా హస్బెండ్ వాళ్ళ సో పెదనాన్న అన్న అన్నమాట. అంటే మా అత్తయ్య వాళ్ళ అక్క వాళ్ళ బావ హస్బెండ్ కొంచెం హెల్త్ బాగాలేదు మామయ్యకి, ఇంకా అందుకనే చూడడానికి వెళ్తున్నాము. సో ఇదిగోండి, కొంచెం క్రిటికల్గా కొంచెం సీరియస్గానే ఉంది మ్యాటర్ అయితే. ఈ వీడియో కూడా పెట్టాలా అంటే నాకు కొంచెం గుర్తుగా ఉంటుంది, మెమరీగా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో మీ అందరితో షేర్ చేస్తున్నాను. బెడ్ రెస్ట్లో ఉన్నారు పాపము, అందుకనే కొంచెం చూ మంచిగా ఉన్నప్పుడు చూస్తే కూడా మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇలా అయితే చూడడానికి అనుకోకుండా సడన్గా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని వెళ్ళాము మేమైతే. వెళ్ళాలని అనుకోలేదు, అనుకోకుండా ఎందుకో చూడాలనిపించింది, అందుకనే ఇంకా వెళ్ళాము. బట్ పాపం చాలా సీరియస్గానే ఉంది. ఇక మా అత్తమ్మ అయితే పాపం మస్తు ఏడుస్తూనే ఉంది. ఇక చూసి అలా కొంచెము వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు ఏడుస్తూనే ఉందన్నమాట. బట్ ఎయిటీ అలా ఎయిటీ ఉండొచ్చు మేబీ ఏజ్ అయితే. ఇంకా మామయ్యకైతే ఎయిటీ ఉంటుందని అనుకుంటున్నాను అంతే. ఎయిటీ కంటే ఎక్కువ ఏం లేదు, బిలో ఎయిటీ ఎయిటీ అంత ఏజ్ అయితే ఉంటుంది. ఇంకా ఆ మామయ్యకైతే ఫస్ట్ నుంచి కొంచెం ప్రాబ్లము, లివర్ అయితేనేమి, కిడ్నీలు అయితేనేమి, ఇంకా హార్ట్ ఇదంతా కూడా కొంచెం అట్లాగే ఆ ప్రాబ్లం ఉంది. అలా అందుకని చెప్పేసి కొంచెం పలకరిచ్చేసి చూసేసి వద్దామని చెప్పేసి అలా వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారా, తను వచ్చేసి మా మేనకోడలండి. అంటే మా వదిన వాళ్ళ కూతురు, స్పెషల్ కిడ్ అన్నమాట. కొంచెము సిపి ప్రాబ్లం ఉంది, సారీ డౌన్ సిండ్రోమ్ ఉంది తనకి. అందుకని మీకు కూడా కొంచెంగా చూపించాలని ఈ వీడియోలో చిన్నగా అయితే క్యాప్చర్ చేశాను. బట్ అన్నీ అర్థమవుతాయి, అన్నీ మాట్లాడుతాయి, అన్నీ చేస్తుంది, తన పనులు తను చేసుకుంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది, అన్నీ చెప్తుంది. కొంచెం మాటలు కొంచెం క్లారిటీగా రావు కానీ అన్నీ బాగా తెలుస్తాయి తనకి. ప్రతిదీ టీవీ, ఫోను అన్నీ చూస్తుంది అన్నమాట. నా వీడియోస్ అయితే చూస్తూ ఉంటుందట. అందుకనే పాపం దానికి ఫోను ఆపరేటింగ్ చేయడము, టీవీ ఆపరేటింగ్ చేయడం ఇదంతా బాగా వస్తుంది. బట్ ఎనీవేస్ గాడ్ గ్రేస్, తన ఈ మాత్రం అయితే కొంచెం బాగా హ్యాపీగా ఉంది, చాలు, అంతే తృప్తి పడాలి.
రాక్షసి कोण बांधे बरी कुपिन बांधी है.
दोई हातेर बांधे.
कुपी बांधक क्या बान बान बांधे नहीं.
हाँ
Two.
मस्त बांधी.
ये पण कोण बांधो?
तू बियान बांधी कोणी आहे?
ये भी बांधे नाही.
एना जा बियान बांधी कोणी तू?
दो हाथ
बियान बांधी कोणी राखी तू? कतरा दिन होतो पिसा?
चा.
पिसा कतरा दिन पिसा?
पिसा then
चा.
पिसा देना.
बासे.
ఎంత ఇచ్చినావురా?
अम्मो.
రాత్రి ఎంత ఇచ్చినా?
पाचशे.
దిస్తేనా?
हाँ.
దిస్తే కదా టూ హండ్రెడ్ అయినారా?
दी छोरी.
दी नोटे कच
तू.
दी नोटे नोकण तुका रांग आहे गो.
దీని ఉంటుంది దినోగా दी दिनो तू कतरा बिया दिनोगा कौन गनी बिया दिनोगा ये बिया दिनोगा कौन सो ये बिया दिनो
हम्म. बिया. हाँ.
मीराबाई प्लीज मीराबाई.
बिया.
बिया होगा देखा नाके అబ్బో
शाख आहे का रे?
ఇది శాఖ మళ్ళీ గుద్దు మళ్ళీ గుద్దు చూద్దాం ఫరన్ షాక్ అబ్బా.
हा.
ईशु.
शाबा.
चोटी.
ये कोळी लागी.
आज సండే దిత్వారు आज
कोणाचं कोणाच्या स्कूल जाणे?
చో. చో.
छोवई
छवी का?
हम्म.
छवी आहे.
हम्म.
छोवई कत दिखा कतरी वही तू फाई चौदह फाई
फाइव.
मार नाम लगेची, मार नाम लगेची लगतो.
फाइव. हाँ. बुकु છે એમાં.
पेनू छे, बुक छे.
पुलका वनजा हम हम लक्की
पेनू बुक से कद मिली
માસે.
लक्की मालूम तो वनजा लक्की मालूम लक्की हाँ लक्की वीडियो दिटे की देखीस तू देखीस नहीं?
हाँ. हाँ. रे.
तू व्हिडिओ देखीस नाही मामे? तू तू फोन लावतो तोंचे दिकाळ.
బా ఫోన్ दी मा.
हा
हम्म
ఫోన్ दी दी.
हम्म।
हा.
అండ్ చూసారు కదండీ మా కోడలు అయితే మా ఆయనతోని అలా మాట్లాడుతుంటే కూడా నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. తను స్కూల్ కూడా వెళ్తది. అంటే నార్మల్ స్కూల్‌కి వెళ్తది. బట్ మొత్తానికైతే అక్కడ నుంచి వస్తూ వస్తూ మా మధ్యలో అయితే ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అక్కడ డ్రాప్ చేయడానికి వెళ్తే వాళ్ళ చెట్టుకు జామకాయలు ఫుల్‌గా కాస్తున్నాయి. కొన్ని జామకాయలు ఇట్లా పండి కింద రాలిపోయినాయి అన్నమాట. ఎందుకు వేస్ట్ చేయడం, నాకు అప్పుడే ఒక థాట్ వచ్చింది. కోతులకు ఎందుకు వేయకూడదు, ఇదంతా అలాగ వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఆలోచించి కొంచెం మంచిగా ఉన్న జామకాయలు అన్నీ ఏరుకొచ్చినానన్నమాట. ఏరుకొచ్చి మద్దికుంట దగ్గరికి రాగానే పాపం వాటికి అన్నిటికీ వేసాను. కొన్నిటికి సరిపోయినాయి, కొన్నిటికి సరిపోలేదు. బట్ ఇంకా చాలా ఉన్నాయి కానీ మాకు టైం లేదు. ఫుల్లుగా ఎట్లా అంటే చెట్టుకి ఇట్లా బరువైపోతున్నాయి అసలు జామకాయలు. ఇంకా అందుకనే కొన్ని జామకాయలు కోసుకొని కొన్ని అయితే కోతులకు కూడా వేసానన్నమాట. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే, అంటే నాతోని మా చెల్లె ఉంటుంది, ఇంకో చెల్లె ఉంటుంది కదా, ఇంకో చెల్లె వాళ్ళ తమ్ముడు అన్నమాట. అందుకనే అక్క తమ్ముడు ఉన్నాడు రాఖీ కడదుడు రాండి అంటే ఇంకా అప్పటికప్పుడే ఎర్లీ మార్నింగ్ ఇంకా ఇంట్లో వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయి ఇంకా అందుకనే రాఖీ కట్టడానికి వెళ్ళాం తమ్ముడికి. నేనైతే నేను అండ్ మా చెల్లె ఇద్దరం. ఇంకా ఫోన్ చేసిందన్నమాట, అక్క రావాలి కంపల్సరీ అంటే. ఇంకా అప్పటికి మా తమ్ముడు కూడా అయితే హైదరాబాద్కి వెళ్ళిపోయిండు. నేను కూడా కట్టిస్తుండేనేమో కానీ పాపం వాడు హైదరాబాద్ వెళ్ళిపోయిండు, ఎందుకంటే ఆఫీస్ ఉందంటే ఇంకా నేను కూడా ఏమి ఇబ్బంది పెట్టలేదు.
ఇంకా అందుకనే చెల్లె వాళ్ళ ఇంటికొచ్చేసి ఇదిగో ఇలా రాఖీలు కడుతూ ఉన్నామనమాట. బట్ చాలా హ్యాపీగా అనిపిస్తది కదండీ ఏదైనా కానీ. ఆహ్, ఇంకా రాఖీ ఊరికే క్యాజువల్‌గా కట్టమంటాడేమో అని మేమన్నాం. పాపం ఆ కట్నం కూడా ఏసేసరికి నాకు నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే సెటిల్ అయినంక మనకి ఏదేసినా గానీ హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాం. బట్ సెటిల్ అవ్వాల్సిన వాళ్ళ దగ్గర మనం డబ్బులు తీసుకోవాలని అనిపించదు కదండీ. ఈవెన్ మా తమ్ముడు కూడా నాకు ఏ కట్నం వెయ్యలేదు. వాడు ఇప్పటిదాకా ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదన్నమాట. ఏస్తానక్క ఆహ్, వెళ్ళినాక ఫోన్‌పేనో, గూగుల్ పేనో చేస్తానన్నాడు కానీ వాడు ఇప్పటిదాకా చేయలేదు. చెయ్యనన్నందుకు నాకేమి లేదు. వాడు సెటిల్ అయ్యి మంచిగుంటే చాలండి. డబ్బులదేముంది, డబ్బుల గురించి ఆశపడి రాఖీ కట్టం కదండీ. ఇంక అందుకనే ఇంక వాడు హ్యాపీగా ఉంటే చాలు. ఏ తమ్ములైనా కానీ, అన్నలైనా కానీ నాకైతే హ్యాపీగా ఉంటే చాలు. రాఖీ కడితే కట్నం వేయాలనే కాన్సెప్ట్ నాదైతే అసలే కాదు. బట్ ఎనీవేస్ అలా కట్నం ఇచ్చేసి బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు వీడైతే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మన సొంత తమ్ముళ్ళలాగానే అలాగే ఆ ఫీలింగ్ అయితే నాకు వచ్చిందన్నమాట. ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో మళ్ళీ ఈ ముగ్గురం కలిసేసి ఒక షాప్‌కి వెళ్ళాము. ఆహ్, చూద్దాము లక్కీ తల్లి డ్రెస్‌కి ఏదైనా అలా మెటీరియల్స్ ఏమైనా బాగున్నాయని చెప్పేసి జస్ట్ క్యాజువల్‌గా చూడ్డానికి వెళ్ళామన్నమాట. పక్కనే ఉంది, చెల్లె వాళ్ళ ఇంటి పక్కనే ఉంది. ఆ! మా చెల్లె చేతిలో ఉన్న శారీ చూసారా? చాలా బావుంది. ఏదో సెవెన్ హన్ సెవెంటీన్ హండ్రెడో సిక్స్ సమ్ ఎయిటీన్ హండ్రెడో ఉండిందనమాట. బట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బావుంది. నాకు నచ్చింది. ఏదైనా కానీ మేము ఒక్క దగ్గరే తీసుకోము ఎప్పుడు. అక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని అన్నీ కూడా గ్యాదర్ చేసి మీరు మళ్ళీ అడుగుతారు, అక్క ఈ షాప్ ఎక్కడ? అడ్రస్ ఎక్కడ? అని చెప్పేసి అడుగుతారు. ఇంకా నాకు తెలియదండి. జస్ట్ క్యాజువల్‌గా చూశాను. అక్కడ ఏదో అలా ఉంది చూశాను నేను. బట్ ఫస్ట్ వెళ్ళగానే నాకు చెల్లెకి ఒక శారీ పైన కన్ను పడింది. అది చ- బాగుంది ఫ్యాబ్రిక్. ఎక్కువ రేట్ అన్నట్టు కాదు కానీ వర్తబుల్లే అనిపించింది. కొన్నిటికేమో కొన్ని రేట్లేమో ఎక్కువ అనిపించింది. కొన్నిటికేమో అయ్యో ఇంతేనా అనిపించింది. ఆ రకంగా ఉన్నాయన్నమాట. బట్ బాగుంది. బట్ ఫైనల్‌గా ఇది చూసిన శారీ చూసారా? ఇది చాలా బాగుండింది. అంటే కాటన్ లాగా కొంచెం ఆ ఫ్యాబ్రిక్ ఉండింది. బాగుంది శారీ. స్టిఫ్‌గా కట్టుకోవడానికి డిగ్నిటీగా కనిపించేలాగా కనిపించింది శారీ అయితే. ఇంకా వాళ్ళైతే అక్క వాళ్ళు శారీస్ అంతా సర్దుకుంటున్నారు రూమ్‌లో. అందుకనే కొంచెం మెసి మెసిగా ఉందన్నమాట. మాకు కూడా కూర్చొని చూడడానికి కూడా లేదు. అందుకనే ఇంకా ఓ, మా సునీ ఏమో ఒక ఫంక్షన్‌కి వెళ్ళేసి వచ్చింది అప్పటికే. ఆహ్, డైరెక్ట్‌గా ఇంకా అక్కడికి వచ్చిందనమాట. ఫస్ట్ నేను ఇంకో చెల్లె వెళ్ళినాము. దాని తర్వాత ఈ చెల్లె వచ్చిందన్నమాట. సెలక్షన్ ఫైనల్‌గా చేయడానికి ఏది తీసుకుంటే బాగుంటుంది లక్కీకి డ్రెస్‌కా ఏదో అలా క్యాజువల్‌గా చూడడానికైతే వెళ్ళామన్నమాట. బట్ మేమేం పెద్దగా ఏం తీసుకోలేదు. ఆహ్, జస్ట్ చూసేసి అయితే అలా వచ్చేసినాం మొత్తానికి. డైలీ అటు ఇటు తిరగడమే సరిపోతుంది. బట్ నేను ఊరికెళ్ళి వచ్చే వరకు మా తమ్ముడైతే లక్కీని మంచిగానే చూసుకున్నాడు. ఇంకా లక్కీ బాగానే ఉంది. ఏదైనా కానీ నాకు ఎక్కడికైనా వదిలిపెట్టి పోవాలి. లోకల్లో అంటే గంట అయితే ఓకే. బట్ మేము వెళ్ళింది త్రీ అండ్ హాఫ్ అవర్ అనుకుంటా. ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ అయింది. వెళ్ళడానికి వన్ అవరు, రావడానికి one hour, one and half hour అవుతుంది. ఇంకా అటు ఇటు తిరిగే వరకే మొత్తం ఫోర్ అవర్స్ అయింది. నాకైతే అదే టెన్షన్ టెన్షన్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు బాగానే చూసుకుంటారు కానీ నాకు అనిపిస్తుంది అలా, నా ఫీలింగ్ అది. సో ఇదొచ్చేసి ఇంకా చూ చెప్పాను కదా షార్ట్ వీడియోలో, అసలు వీడియోస్ చేయాలని టైం సరిపోవట్లేదు నాకు. హడావిడిగా ఎక్కువ అయిపోతుంది. బయటికి వెళ్ళడము, ఈ పని ఆ పని, ఇంటి దగ్గరికి వెళ్ళడము, అక్కడ తిరగడము, ఇక్కడ తిరగడము.
అన్నీ చూసుకోవాలి కదా! అన్నీ ఉంటాయి ఇంకా బిజీ లైఫ్‌లో. సో, అన్నిటిని కూడా సమానంగా బ్యాలెన్స్ చేసుకొని, వర్క్స్ అన్నీ చూసుకొని ముందుకు వెళ్ళిపోవాలి. అంతేనండి. సో, ఇది పండగ తెల్లారి అంటే టూ డేస్‌కి తర్వాత రాఖీ సెలబ్రేషన్ ఇదన్నమాట. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.